ఆగస్టు 2న కేంద్రం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 5,000 జమ చేస్తాయని సమాచారం. అయితే కౌలు రైతులకు కేంద్రం పీఎం కిసాన్ నిధులు ఇవ్వడం లేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ కింద రెండు విడతల్లో 20,000 చెల్లించాలని నిర్ణయించింది. దీనిలో మొదటి విడతగా వచ్చే అక్టోబరులో 10,000 చెల్లిస్తామని వ్యవసాయ శాఖ తెలిపింది. ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకం కింద సుమారు 46.64 లక్షల రైతు కుటుంబాలను అర్హులుగా వ్యవసాయ శాఖ గుర్తించింది. ఈ పథకానికి అర్హులైన రైతుల భూ వివరాలను వెబ్ల్యాండ్ నుంచి తీసుకొని అన్నదాత సుఖీభవ పోర్టల్ ద్వారా గ్రామస్థాయిలో ధృవీకరణ చేశారు. భూమి లేని కౌలు రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందడానికి కౌలు గుర్తింపు కార్డు పొంది ఈ కార్డులో నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ డైరెక్టరు ఢిల్లీరావు తెలిపారు. ఇక 2025-26లో ఇంతవరకు 5.9 లక్షల కౌలు గుర్తింపు కార్డులు మంజూరు చేసినట్లు తెలిపారు. ఈ పథకానికి అర్హత కలిగిన రైతులు ఇంకా ఉంటే గ్రీవెన్స్లో ఫిర్యాదులు స్వీకరించి అర్హులకు సాయం అందిస్తామని సోమవారం ప్రకటించారు.